హాయ్ అండి, welcome to Durga Ammu life channel. ఎలా ఉన్నారండి అందరూ? కామెంట్ చేయండి. అలాగే ఇప్పుడు ఈ వీడియోలో పల్లీ పకోడీ ఎలా చేయాలో చూపిస్తా అండి. నాకు కొంచెం పిల్లల ఎగ్జామ్స్ వల్ల కొంచెం వీడియోస్ పోస్ట్ చేయడం లేట్ అవుతుంది. అలాగే ఇప్పుడు ఈ వీడియోలో కరకరలాడే క్రిస్పీగా చాలా చక్కగా సింపుల్గా నీట్గా అయిపోయే పల్లీ పకోడీ ఎలా చేయాలో చూపిస్తా అండి. చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి, తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా, అలా క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. ఇప్పుడైతే మనం ఒక కప్పు పల్లీల్ని ముందుగా వేపించుకోవాలండి. ఒక ప్యాన్ పెట్టుకుని గ్యాస్ మీద లైట్గా వేపించుకోవాలి. ఫుల్ మనం పల్లీలు తినేటట్టుగా వేపించుకోకూడదు, ఎందుకంటే ఆల్రెడీ మనం డీప్ ఫ్రై చేస్తాం కాబట్టి. సో ఎందుకంటే ఇలాగ వేపుకుని పక్కన పెట్టుకోవాలండి. లైట్గానే, ఎంతో కాదు, జస్ట్ అవి హీట్ ఎక్కాయి అన్నంత వరకు సిమ్లో పెట్టుకుని మినిమం 10 మినిట్స్ అండి, అంతే. అంతకన్నా ఎక్కువ వేపించొద్దు. ఇలాగా వేపుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం ఈ పల్లీ పకోడీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈవినింగ్ టీ టైంలో పల్లీ పకోడీ తిన్నా, ఒకవేళ రైనీ సీజన్లో అయితే ఇంకా చాలా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా వస్తాయి. మనం చాలా సింపుల్గా ఇంట్లోనే చేసుకోవచ్చండి. మనం పెట్టుకున్న ఆయిల్లో తక్కువగా చేసుకొని అప్పుడప్పుడు చేసుకుంటే ఎంతో చక్కగా చాలా బాగుంటాయి. మనం హెల్తీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు ఇంట్లోనే. చూసారు కదా, లైట్గా జస్ట్ అలా వేపుకుంటే సరిపోతుంది. ఆ పల్లీలు చల్లారిన తర్వాత ఒక కప్పులోకి తీసుకొని, ఒక బౌల్లోకి తీసేసుకుని ఒక కప్పు శనగపిండి, అలాగే 3 to 4 spoons బియ్యం పిండి. బియ్యం పిండి బాగా ఎక్కువ వద్దండి, 2 స్పూన్స్ అయితే సరిపోతుంది. నేను పావు కేజీ పల్లీలు తీసుకున్నాను. అలాగే ఒక 200 గ్రామ్స్ శనగపిండి, అలాగే ఒక 2 to 3 spoons బియ్యం పిండి, ఇలా అయితే సరిపోతుందండి. దీంట్లోకి మనం ఒక అల్లం ముక్క, పచ్చిమిరపకాయలు కచ్చాపచ్చాగా దంచుకుని దీంట్లో వేసుకోవాలండి. మీ స్పైస్కి తగ్గట్టు చిల్లీస్ కావాలంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. నేను ఒక 2-3 ఇంచెస్ అల్లం వేసాను, అలాగే ఒక 4 to 5 chillies వేసాను, అది సరిపోతుందండి. దీంట్లోకి సన్నగా తరిగిన కరివేపాకు, కొత్తిమీర, అలాగే కారం, సాల్ట్, పసుపు అన్నీ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఒక స్పూన్ కారం వేసాను, ఎందుకంటే ఆల్రెడీ మనం చిల్లీలు వేసాం కాబట్టి. కొంచెం పెప్పర్ పౌడర్, లైట్గా గరం మసాలా, మీకు ఇష్టం లేనట్లయితే గరం మసాలా ఆప్షన్ అండి. లైట్గా పెప్పర్ పౌడర్ వేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలండి. ముందుగా బాగా మిక్స్ చేసుకోవాలి, వాటర్ ఏం యాడ్ చేయొద్దు అప్పుడే. ఇలాగా ముందుగా బాగా మిక్స్ చేసుకుని ఇలా పెట్టుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం చాలా కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని గట్టిగానే కలుపుకోవాలండి. జోరుగా మనం పకోడీ వేసుకున్నట్టు కలుపుకోకూడదు, చాలా గట్టిగానే కలుపుకోవాలి. మీరు పల్లీలు నేను చూసారు కదా, తొక్క కూడా తీయలేదు, అలాగే వేసుకున్నాను. అలా వేపుకుంటే సరిపోతుందండి. ఆల్రెడీ మనకి మళ్ళీ ఇప్పుడు మనం డీప్ ఫ్రై చేస్తాం కాబట్టి కరెక్ట్గా కరకరలాడుతూ చాలా చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా వస్తాయండి. ఇలా గట్టిగానే కలుపుకోవాలి. వాటర్ చాలా తక్కువగా యాడ్ చేసుకోండి, లేదంటే ఆయిల్ లాగేస్తాయి. మనకి ఆయిల్ తక్కువగా ఉంటేనే కదా మనకి కూడా మంచిది. సో ఇలాగా కలుపుకోండి. కొంచెం లిటిల్ బిట్ సోడా అయితే యాడ్ చేస్తున్నాం, చాలా తక్కువగా, ఎక్కువ ఏం అవసరం లేదు. చాలా తక్కువగా సోడా కూడా లైట్గా వేసుకుంటే సరిపోతుందండి.
ఇలా సోడా కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మనం ఆయిల్ ఈ లోపల మీరు ఆయిల్ పెట్టుకొని హీట్ చేసుకోండి. చూసారు కదా, వాటర్ అలా జస్ట్ తడిపి తడిపినట్టుగా <laughs> చేయి తడుపుకుని అలాగా కలుపుకోవాలి. లేదంటే మీరు వాటర్ డైరెక్ట్గా పోసినట్లయితే జోరైపోతుంది. శనగపిండి కూడా చూసారు కదా, అలా పల్లి పల్లీకి పట్టేలా ఉండాలి. ఇలాగ నేనైతే కొంచెం పల్లి పల్లి సపరేట్ సపరేట్గా వచ్చేలా వేసుకున్నాను. మీరు కావాలనుకుంటే ఇంకొంచెం వాటర్ వేసుకొని ఇలా పకోడీస్ లాగా పెద్ద పెద్దగా వచ్చేలా కూడా వేసుకోవచ్చు. సాల్ట్ ఇప్పుడు వేసేయండి లాస్ట్లో. ఇలా సాల్ట్ కూడా వేసుకుని ఇంకా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న దాన్ని మనం ఆయిల్ పెట్టుకుని డీప్ ఫ్రై చేసుకుందాం. కొంచెం సాల్ట్ అయితే కొంచెం ఎక్కువే పడుతుంది కదా, చూసుకొని మళ్ళీ ఒక్కసారి వేసుకున్నాం. చూసారు కదా, చాలా గట్టిగా ప్రెస్ చేస్తున్నాను. ఇలా ఉండాలండి. బ్యాటర్ అనేది మనకి జోరు ఉండకూడదు, లేదంటే ఆయిల్ లాగేస్తాయి. ఇలా ఉంటే మీకు పొడి పొడిలాడుతూ బాగా వస్తుంది క్రిస్పీగా. నేను ఇందాక ముందుగా చూపించాను కదా, మీకు అలా వస్తుంది. ఆయిల్ హీట్ అయిందా లేదా అని చూసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిపోయింది కదా, మనం పకోడీ వేసేసుకుందాం. చూడండి, ఇప్పుడు ఇలా పకోడీ అంతా వేసేసుకున్నట్లయితే బాగా ఫ్రై చేయాలండి. నేను చూసారు కదా, నేను ఇలాగ చిన్న చిన్నగా పకోడీ కింద వేసుకున్నాను. పల్లి పల్లీలకి కూడా మనకి శనగపిండి పట్టేలా నేను వేశాను. మీరు కనుక మీకు ఇలా ఇష్టం లేనట్లయితే కొంచెం పెద్ద పెద్దగా పకోడీ కింద కూడా వేసుకోవచ్చు. కొంచెం వాటర్ పడుతుంది దానికి. ఇలా అయితే మీకు నేను చెప్పినట్లుగా పల్లి పల్లీకి కూడా పట్టి మనకి చిన్న చిన్న పీసెస్ లాగా వస్తాయని చెప్పి నేను ఇలా వేశాను. మీకు ఇలా ఇష్టం లేనట్లయితే పెద్ద పకోడీ కింద కొంచెం వాటర్ యాడ్ చేసుకుని ఇలా వేసుకోవచ్చండి. ఇది ఇలాగా బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. కొంచెం టైం తీసుకుంటుందండి, ఎందుకంటే మనం లైట్గానే వేపాం కదా, సో అందుకని కొంచెం టైం తీసుకుంటుంది. మనం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ ఇలాగా పకోడీ వేపేసుకుందాం. ఇలా చాలా టేస్టీగా చాలా బాగా వస్తాయండి, క్రిస్పీ క్రిస్పీగా. తప్పకుండా ట్రై చేయండి. నేను ఎప్పటి నుంచో కూడా చేస్తున్నాను ఇలాగే. పిల్లలకి స్నాక్స్ కూడా చాలా ఇష్టపడి తింటారండి. తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసినట్లయితే తప్పకుండా ఒక కామెంట్ అయితే చేయడం మర్చిపోవద్దు. అలాగే మా ఛానల్లో ఇంకా వెరైటీ అయిన రెసిపీస్ కూడా చాలా వరకు పోస్ట్ చేశామండి. ఇలాగ షార్ట్స్లో కానీ వీడియోస్లో కానీ చాలా రెసిపీస్ ఉన్నాయి. మీరు మీ టైం చూసుకుని వీలైనట్లయితే ఒక్కసారి మా ఛానల్ విజిట్ చేసి మా వీడియోస్ ఎలా ఉన్నాయో చూసి కామెంట్ చేస్తారని అనుకుంటున్నాను. అలాగే ఇలాగే మొత్తం పల్లీ పకోడీలన్నీ కూడా ఫ్రై చేసుకోవాలండి. చాలా క్రిస్పీగా, చాలా టేస్టీగా, చాలా సింపుల్గా అయిపోతుంది. మనం పల్లీలు ఉన్నట్లయితే అప్పటికప్పుడు కూడా చేసేసుకోవచ్చు ఈ ఐటము. మనం ఇంట్లోనే ఉండే ఐటమ్స్ తోటి మనం చాలా హాట్ అనేది చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూసారు కదా, ఇలాగా పొడి పొడిలాడుతూ చాలా క్రిస్పీగా చాలా నీట్గా పల్లీలు చూసారు కదా, సపరేట్ సపరేట్గా ఎలా వచ్చినాయో మీకు అర్థమైపోతుంది. అదిగో చూసారు కదా, అలా నాకు ఇలా ఇష్టం అని చెప్పి నేను ఇలా వేసుకున్నాను. మీకు కనుక ఇలాగ చిన్న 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 బైట్స్ లాగా వద్దు, కొంచెం పెద్దగా పకోడీల కిందే రావాలి అనుకుంటే కనుక మీరు ఇలా ముద్దగా కొంచెం ముద్దగా పెద్ద పెద్దగా వేసుకుని ఫ్రై చేసుకోవచ్చు. చాలా సింపుల్గా చాలా బాగా వస్తాయండి. తప్పకుండా ట్రై చేయండి. నేను ఎన్నిసార్లు చెప్తున్నాను అని అనుకోవద్దు, ఈ ప్రాసెస్ స్లో ఉంది, కొంచెం చూపిస్తూ నేను మాట్లాడుతూ ఉన్నాను. అలాగైతే బాగుంటుందని చెప్పి కొంచెం టైం తీసుకొని నేను కూడా మాట్లాడడానికి బాగుంటుందని చెప్పి తీసుకున్నాను అనమాట. చూసారు కదా, ఇలాగా అంతేనండి, చాలా బాగా వచ్చాయి. చూసారు కదా, ఆయిల్ కూడా తక్కువే పీల్చుకుంటుందండి, చాలా ఎక్కువ ఏం ఉండదు. మనం తక్కువ ఆయిల్లోనే ఇలా ఫ్రై చేసుకొని పెట్టేసుకోవచ్చు. ఇవి అయితే మీకు ఒక 10 to 10 days, minimum 10 days అయితే మీకు ఉంటాయండి నిల్వ. చూసారు కదా, అలాగా చిన్న చిన్న బైట్స్ లాగా ఎలా వచ్చినాయో. అలాగే ఇంకో వాయి కూడా వేసి చూపిస్తున్నాను మీకు. ఇంతేనండి, ఇలాగా పల్లీ పకోడీ చాలా సింపుల్గా మీరే ఇంట్లోనే టేస్టీగా చేసుకోవచ్చండి, హెల్తీగా కూడా. ఎందుకు హెల్తీ అంటే ఆయిల్ అని హెల్తీ అంటలేదు, బట్ బయట మనం ఆల్రెడీ డీప్ ఫ్రైలు చేసిన ఆయిల్లోనే చేసి, చేసిన ఆయిల్లోనే చేసి పెడతారు మనకి. సో అది అవాయిడ్ చేయడం కోసం మనం కూడా అప్పుడప్పుడు ఇంట్లో చేసుకోవడం చాలా హెల్తీ అని చెప్పి నేను చెప్పేది మాట. అంతేనండి, చూసారు కదా, రెడీ అయిపోయింది. దీన్ని మసాలా పల్లి అంటారు, పల్లి పకోడీ అంటారు, ఏదైనా నచ్చండి. మనం చాలా సింపుల్గా అయితే చేసేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా రెడీ చేసేసుకొని మనం సర్వ్ చేసుకొని చూపిస్తాను నేను మీకు. చూడండి, చాలా క్రిస్పీగా చాలా బాగా వచ్చాయి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీ విలువైన కమెంట్స్ని మాకు పోస్ట్ చేయండి. Thank you so much for watching my video. అలాగే మా వీడియోస్ అన్నీ కూడా చూసి మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, కమెంట్ చేసి, షేర్ చేసి మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you, thank you so much. Bye bye.